కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వరాన్ని మించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులరా, రుచి చుచి మా ప్రత్యేకతలు అని చెప్పి చాలామంది తమ యొక్క హోటల్ గురించి ప్రకటనలు చేస్తుంటుంటారు కదా. రుచి ఎవరికైనా ఇష్టమే. రుచి లేనటువంటి భోజనం వ్యర్థం. భోజన ప్రియులకు మంచి ఆహారం పెడితే 10 మందికి సరిపడేది ఒక్కరైనా సరే ఒకరే తినేస్తారు కదా. మొదట భూలోక రుచుల గురించి మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ భూలోక రుచులు ఏముంటాయి? ఇందులో మొదటిది అన్నపానములు రుచి, ప్రాపంచిక విషయాల రుచి, మరణ రుచి. రుచి అంటే చాలా ఉన్నాయి. కాబట్టి ఈ భూలోక సంబంధమైనటువంటి రుచుల గురించి మనం ఈ రోజున ధ్యానం చేద్దాం ప్రియులారా. నెంబర్ 1, అన్నపానముల రుచి. ఈ అన్నపానముల రుచి ఏంటి అని అనుకుంటున్నారా ప్రియులారా? అసలు ఈ అన్నపానముల రుచి ఏంటి, ఈ అన్నపానములు ఏంటి, మళ్ళీ వీటికి రుచి ఏంటి అనేటువంటి ఆలోచన మీకు వచ్చినట్లయితే మరి బైబిల్ గ్రంథంలో సమూయేలు 2వ సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం 35వ వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్నదంటే, నేటికి నాకు 80 ఏండ్లైనను సుఖ దుఃఖములకున్న భేదము నేను గుర్తింపగలనా? అన్నపానముల రుచి నీ దాసుడునైనటువంటి నేను తెలుసుకొనగలనా? గాయకుల యొక్క గాయకురాంటి యొక్క స్వరము నాకు వినబడునా అని చెప్పేసేసి ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. దావీదు రాజు గారు తన కుమారుడైనటువంటి అబ్షాలోమునకు భయపడి అరణ్యానికి వెళ్ళి తలదాచుకున్నాడు. చెప్పులు లేకుండా తల మీద బట్టలు వేసుకుని, మీరు గమనించాలి, చెప్పులు లేవు కాళ్ళకి, తల మీద బట్ట వేసుకున్నాడు. బహు కష్ట పరిస్థితిలో, క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి సమయంలో ఒక వృద్ధుడు ఆయనకు అనుదినము కూడా ఏం చేస్తున్నాడంటే మంచి ఆహారాన్ని సరఫరా చేశాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, జాగ్రత్తగా గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. ఒక వృద్ధుడు అనుదినము కూడా మంచి ఆహారాన్ని అతనికి సరఫరా చేశాడు. ఆయన పేరు బర్జిల్లై. అతని వయసు 80 సంవత్సరాలు. దావీదు తిరిగి రాజు అయినప్పుడు అడవిని విడిచి ఆ రాజనగరానికి వెళుతూ కృతజ్ఞతతో బర్జిల్లైని రాజనగరికి తనతో రమ్మని ఆహ్వానించినప్పుడు ఏమంటాడు తెలుసా? నేను సుఖదుఖములకు ఉన్నటువంటి భేదం గుర్తించగలనా? అన్నపానములు రుచి నేను తెలుసుకొనగలనా? గాయకుల యొక్క స్వరము నాకు వినిపించునా? నేను రాలేనని చెప్పి తన యొక్క అనంగీకారాన్ని తెలిపినాడు. ఈ వయోవృద్ధుడు అన్నపానం రుచి గుర్చి చెప్పాడు. నిజమే, అన్నపానములు యువకుల జీవకు మధురంగా ఉంటాయంటండి. కాబట్టి బర్జిల్లాయి దావీదుకి ఎంతో హెల్ప్ చేసినందుకు దావీదు ఆహ్వానించాను. కానీ ఎందుకయ్యా, ఇంకా నాకెందుకయ్యా, నేనేమీ చేయలేను, ఇంకా ఏమి రుచి నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇక్కడ 3 పాయింట్లు మనం నేర్చుకోవాల్సినటువంటి ఉంటుంది. నెంబర్ 1, నేను సుఖదుఖములకున్న భేదం గుర్తించగలనా? నెంబర్ 2, అన్నపానముల రుచి నేను తెలుసుకొనగలనా? నెంబర్ 3, గాయకుల యొక్క స్వరం నాకు వినిపించిన అని చెప్పి అక్కడ బర్జిల్లాయి మాట్లాడుతున్నాడు. అన్నపానముల రుచి గురించి మాట్లాడాడు. నెంబర్ 2, ప్రాపంచికమైనటువంటి విషయాల రుచి, ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాల రుచి అన్నమాట. అపోస్తలుడైన పౌలు గారు మరి కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం మనం చదివినట్లయితే, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా. ఇది కూడా ఒక రుచేనా అని చెప్పి మీరు ప్రశ్నించవచ్చు. అవును, ఇది కూడా ఒక రుచే. దేవుని వాక్యం బోధిస్తుంది మనకి. కొందరికి ప్రపంచ విషయాలంటే ఎంతో ఇష్టం, ఎంతసేపు అయినా సరే దాని కొరకు కేటాయించగలుగుతారు. సౌలు భక్తుడు వీటిని గురించి మాట్లాడుతూ, వీటిని మీరు చేపట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అని చెప్పాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అలా చేయమని హెచ్చరించాడు. హల్లెలూయా. ఈ రుచిలో పడిపోతే మనుషులు బయటకు రాలేరు. ఇదొక చెడ్డ ఊబన్నమాట. నెంబర్ 1 అన్నపానముల రుచి, నెంబర్ 2 ప్రాపంచికమైనటువంటి విషయాల రుచి, నెంబర్ 3 మరణ రుచి. మరణ రుచి ప్రతి వారు రుచి చూడవలసిన రుచి అన్నమాట ఇది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 28వ వచనం మనం చదివినట్లయితే, ఇక్కడ నిలిచిన వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యంతో వచ్చుడు చూసే వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మరణ రుచి, ఈ రుచి చూడనటువంటి వాళ్ళు ఉంటారంట, మరణ రుచి. ఇవి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాటలు. మరణము కూడా ఒక రుచే. జగద్రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సహితం ఈ మరణాన్ని రుచి చూశాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన మానవాకారంలో ఉన్నాడు కనుక. హెబ్రీ పత్రిక రచయిత యేసు స్వామి యొక్క మరణం పొందినందుకు ఆయన దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడినాడని చెప్పి ప్రబోధించాడు. దేవదూతలకు మరణం ఉండదు. యేసుక్రీస్తు ప్రభువారు మరి మరణం పొందినందున తక్కువ చేయబడినాడని గ్రహిస్తూ ఉన్నాం. హెబ్రీ పత్రిక 2:9 మీరు చూడొచ్చు. ఒకడు నా మాటలు గైకొని యెడల మరణమును రుచి చూడడని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. అంటే వీరికి మొదటి మరణం శరీరం ఉంటుంది, శరీర మరణం ఉంటుంది, కానీ నిత్య మరణం ఉండదు. వారు మరణములో నుంచి జీవంలోనికి దాటి ఉన్నారని యోహాను సువార్త 8:52 మనం చూస్తూ ఉన్నాం.
వింటున్నారా ప్రియులారా? జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఇక్కడ భూలోక రుచుల గురించి మనం నేర్చుకున్నాం. భూలోక రుచుల్లో 3 రుచులు ఉన్నాయి. అన్నపానముల రుచి, ప్రాపంచికమైన విషయాల రుచి, మరణ రుచి. ఇప్పుడు రెండవది పరలోక రుచుల గురించి మనం తెలుసుకుందాం. మొదట మన భూలోక రుచుల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు పరలోకం వైపు మనం ప్రయాణం చేద్దాం. పరలోక రుచులు ఏంటి అసలే? యెహోవా దేవుడు, యెహోవా వాక్యము, యెహోవా అనుగ్రహించిన పరలోక వరములు, ఈ 3 మరి పరలోక రుచులు. జాగ్రత్తగా వింటున్నారు ప్రియులారా? కాబట్టి యెహోవా దేవుడు పరలోక రుచుల్లో ఇదేంటండి, యెహోవా దేవుడు ఏంటి అసలేని, యెహోవా దేవుడు రుచి ఏంటి అని మీరు అనుకుంటున్నారు కదా. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం మీరు చదివినట్లయితే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెహోవా దేవుని యొక్క రుచి, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నాడని చెప్పి దావీదురాజు చెప్పినటువంటి దివ్యమైనటువంటి మాటలు. ఆయన్ని మనం ఎలా రుచి చూడగలుగుతాం? ఆయన తీయగా ఉప్పగా మరి ఒగరుగా ఉంటాడా? లేదు. కానీ దేవుడు దేవుని యొక్క ప్రేమను, ఆయన ఔన్నత్యాన్ని చూసి రుచి చూశాడు. మా నాన్న ప్రేమను నేను రుచి చూశానని కొందరు చెప్తుంటుంటారు. అంటే ఆయన తన పిల్లలకు వస్త్రములు, విద్య, ధనము కావలసినవన్నీ సరఫరా చేశాడు. అంతకంటే ఎక్కువగా మన ప్రభు జరిగించాడు. మన రక్షణ, నిరీక్షణ, పరలోక భాగ్యం, భూలోక సిరుడు ఇవన్నీ కూడా ఇచ్చి మనల్ని దీవించాడు మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రి తన కుమారుని యెడల జాలిపడినట్లు యెహోవా మీ మీద, మన మీద జాలిపడునని కీర్తన 103:13 చదువుతూ ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే 3 పాయింట్లు. ఆయన ఉత్తముడు, ఆయనను రుచి చూచి ఉండుడి, ఆయనను తెలుసుకొనండి. చాలామంది అన్యజనులు ప్రియులరా ఆయన దగ్గరకు ఆకర్షితులవుతున్నారు. కారణం ఏంటంటే ఆయన ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Thank you Jesus, thank you Lord. వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. Thank you Jesus, thank you Lord. వందనాలు, వందనాలు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినాలి. ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి వాక్యాన్ని దేవుడు మనకి వినిపిస్తున్నాడు. యెహోవా దేవుడు రుచి, యెహోవాను మీరు రుచి చూసారా? యేసుక్రీస్తు ప్రభువుని మీరు రుచి చూసారా? ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. 119వ కీర్తన 103వ వచనం. యెహోవా వాక్య రుచి ఇక్కడ మనకి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు.
హల్లెలూయా. తేనె కంటే తీపి కలిగినది దేవుని వాక్యం. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు అని చెప్పి, నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి అని చెప్పి దావీదు దేవుని యొక్క వాక్యపు రుచిని గురించి గానం చేశాడు. కీర్తనలు 119, 97, 104లో మనం చూస్తూ ఉన్నాం. 4 పర్యాయాల కంటే అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి మాట మీరు గమనించాలి, వినియోగించబడింది ఇక్కడ. నెంబర్ 1, శత్రువులను మించి కంటే జ్ఞానము నాకున్నది, 119:98. బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు, 119:99. వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు, 119:100. నాలుగోది, నీ వాక్యము తేనె కంటే నా నోటికి తీపిగా ఉన్నది, 119:103. వాక్యము తేనె కంటే మధురము, తేనె తీపిగా ఉంటుంది, దేవుని వాక్యం అంతకంటే ఎక్కువ తీపిగా ఉంటుంది ప్రియులారా. క్రొవ్వినటువంటి మెదడు వలె ఉంది నీ వాక్యం అన్నాడు దావీదురాజు. నిజమే కదా, ఆయన వాక్యం తిని జీర్ణం చేసుకోనగలిగినటువంటి వారికి మధురానుభూతి మధురం, మధురాతి మధురం. కొందరికి అజీర్తి వ్యాధి ఉంటుంది, వీరు తినినా కానీ అరిగించుకోలేరు. ఈ అజీర్తి వ్యాధి ఉన్నందువలన వారు వాక్యం వింటున్నప్పుడు నిద్రాభారంతో ఉంటారు. వాక్యం చెప్పినంతసేపు నిద్రపోయి అయిపోయాక మేల్కొంటారు. ఇది విచారకరమైనటువంటి జీవితాల మాట. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వారు జాగ్రత్తగా వింటున్నారా? యెహోవా వాక్య రుచి నువ్వు చూసావా? యెహోవా వాక్య రుచి నువ్వు గ్రహించావా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా గ్రహించాలి. ఈ లోకంలో ఎన్నో రుచులు చూస్తుంటారు, కానీ మీరు దేవుని వాక్యపు రుచి చూసారా? హల్లెలూయా. నా జీవకు ఎంతో మధురములని చెప్పి, నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవని చెప్పి దావీదు అంటూ ఉన్నాడు. ఈ రోజున మరి దేవుని వాక్యాన్ని మీరు ఎలా భుజిస్తూ ఉన్నారు? దేవుని వాక్యపు రుచి మీకు ఎలాగనిపించింది? హల్లెలూయా. కాబట్టి నెంబర్ 1, పరలోక రుచుల్లో నెంబర్ 1 యెహోవా దేవుడు. యెహోవా ఉత్తమ రుచి చూసి తెచ్చుకోమన్నాడు. నెక్స్ట్ రెండోది వాక్యము, యెహోవా వాక్యం. దేవుని వాక్యం జుంటె తేనె దారల కంటే మధురమైనటువంటిది. హల్లెలూయా. అలాగే నెంబర్ 3 పరలోక వరముల రుచి అంటండి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం మీరు చదివినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం మీరు చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్నదంటే హెబ్రీ 6:4లో ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైనటువంటి వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై ఉండుడి. పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు. కాబట్టి ఇక్కడ వరముల రుచి అని చెప్పి హెబ్రీ పత్రిక రచయిత ప్రస్తావించాడు.
పరలోక వరాల రుచులు 9 ఉన్నాయి ప్రియులారా. వీటిని గురించి పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయం 8వ వచనంలో ప్రస్తావించాడు. అవే ఆ 9 రుచులు ఏంటంటే బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచువరము, అద్భుతములు చేయు శక్తి, ప్రవచన వరము, ఆత్మల వివేచన, నానావిధ భాషలు, భాషల అర్థం చెప్పు శక్తి. అయితే ఒక విషయం గ్రహించాలి, కొంతమంది వెలిగించబడి పరలోక వరాలు రుచి చూసి పరిశుద్ధాత్మతో నింపబడి ఈ రోజున వారు విచారకరమైనటువంటి విషయం ఏంటంటే ఇవన్నీ రుచి చూసి వీరు పడిపోయారు. హల్లెలూయా. ఇవన్నీ రుచి చూసి వీరు పడిపోయారు. ఇలాంటి వారు తిరిగి నూతన పరచబడుట అసాధ్యమని చెప్పి చెప్పబడింది. కొందరికి వరాలు ఉన్నాయి, కొందరికి స్వరాలు ఉన్నాయి, కానీ వాటిని దేవుని మహిమార్థం కాకుండా వారి స్వార్థం కొరకు వినియోగించుకుని భ్రష్టులయ్యారు. మనమందరం దేవుని వాక్యంలో తిండిపోతులం కావాలి ప్రియులారా. ఎంత తినగలిగితే అంత మంచిది. ఎంత తినగలమో, ఎంత వినగలమో అది నీ ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. ప్రియులు గమనించాలి, నీ ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యం మీద ఆధారపడి ఉండొచ్చుమా. పరలోకపు మన్నా అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు తృప్తి తీరా ఆరగించాలి. ఆలయానికి వెళ్ళిన ప్రతిసారి కూడా మీరు ఇలా ప్రార్థించండి, ప్రభువా, ఇస్తరిని వేసుకుని నీ ఆలయంలో కూర్చున్నాను, తృప్తిగా వడ్డించు, ఆరగించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి దేవుని వాక్యాన్ని తినడానికి రెడీగా ఉండాలంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి భూలోక రుచులు, పరలోక రుచులు ఈరోజు తెలుసుకున్నారు. మరి ఎటువంటి టేస్ట్ కలిగి ఉన్నారు మీరు ఈరోజు? ఈ యొక్క మరి అద్భుతమైనటువంటి రుచులు ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకు తెలియజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Thank you Jesus. Hallelujah. Thank you Lord. Thank you Jesus. Thank you Jesus. పరలోక రుచుల, భూలోక రుచుల, ఏ రుచులు కలిగి ఉన్నారు, ఏ రుచులు చూశారు మీరు? ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. Thank you Jesus. స్తోత్రం దేవా. సర్వోన్నతుడా, విన్న వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.